చీపురుపల్లి మండలం రాయవలస పంచాయతీ పరిధిలో ఆంధ్రప్రదేశ్ కి జగనే ఎందుకు కావాలి కార్యక్రమంలో పాల్గొన్న చీపురుపల్లి మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, విజయనగరం జిల్లా పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు, విజయనగరం జిల్లా యువజన విభాగం ఉపాధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ IT విభాగం జోనల్ ఇన్ఛార్జి బడ్డుకొండ మణిదీపు ముందుగా గ్రామాలలో ఏర్పాటు చేసిన జెండాను ఆవిష్కరించి అనంతరం సంక్షేమ అభివృద్ధి పథకాల లబ్ధిని తెలియజేసే డిస్ప్లే బోర్డును సచివాలయం వద్ద ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం స్థానిక ప్రజల సమక్షంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వీరు మాట్లాడుతూ, గతంలో ప్రజలకిచ్చిన మాట ప్రకారం అర్హత కలిగిన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా వైఎస్ జగన్ అన్న ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందజేసి వారు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చేసేందుకు పూర్తిగా దోహదపడ్డమే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని తెలిపారు. ఇన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేసి సామాజిక సమతుల్యతను తీసుకువస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తున్నారు. కనుకనే మళ్లీ సీఎంగా రాష్ట్రానికి జగనే కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారని తెలిపారు. కావున గ్రామ యావత్తు ప్రజానీకం అంతా కూడా మళ్లీ వచ్చే ఎన్నికలలో మీ మద్దతును జగన్ గారికి తెలిపి మళ్లీ సీఎంగా గెలిపించే బాధ్యత మనందరిపై కలదని తెలిపారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన వైసీపీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో అందరితో పాటు కలిసి పాల్గొని వీరి చేతుల మీదుగా పార్టీ జెండా ఆవిష్కరించి జై జగన్ అని నినాదాలు చేస్తూ ఆపు బాబు నాటకం, జగనే మా నమ్మకమని అందరూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, విజయనగరం జిల్లా పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు, విజయనగరం జిల్లా యువజన విభాగం ఉపాధ్యక్షులు బెల్లాన వంశీకృష్ణ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ IT విభాగం zonal incharge Baddukonda Manideep, Ramalingapuram society chairman Panasa Apparao, MPTC Kommu Chiranjeevi, Mullu Paidaraju, telecom board member Ippili Tirumala, Tadela Ramesh, Ramakrishna, Rambabu, Bonthu Tirupati, Suresh, Cheepurupalli మండల party social media convener Mondeti Kishore, YCP నాయకులు, కార్యకర్తలు, ఎంపీడీఓ, సచివాలయం ఉద్యోగులు, వాలంటీర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.